ఏంటి ఏపీలో పుష్ప ఎందుకు సెగలు పుట్టిస్తున్న పరిస్థితి? రాజకీయ పరంగా, సినిమాల పరంగా కాదు నేను మాట్లాడుతుంది, రాజకీయ పరంగా వైసీపీ వర్సెస్ జనసేన ఎందుకు సెగలు పుట్టిస్తుంది?
రాజకీయం టైంలో అంటే ఆ టైంలో ప్రచారం టైంలో bye bye Jagan, bye bye Jagan అని ఆయన అన్నాడు. వాళ్ళందరికీ మండింది. తర్వాత మా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఎవరున్నారా అని చూస్తే జనసేన వాళ్ళు ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకం అని వాళ్ళు ఫీల్ అయ్యారు. జనసేన వాళ్ళు ఎవరు వ్యతిరేకిస్తున్నారు అంటే అల్లు అర్జున్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే మన వైసీపీ వాడికి సపోర్ట్ చేసినందుకు వీళ్ళందరూ విరుచుకుపడ్డారా పాప మా హీరో మీద అని చెప్పి వాళ్ళకి అనిపించింది. అనిపించి వీళ్ళందరూ ఏంటంటే అప్పుడు మనం సపోర్ట్ చేద్దామని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఓవరాల్గా జరిగింది. అట్లా ఇప్పుడు ఈ సపోర్ట్ అనేది పర్లేదు, బాగానే ఉంది. సంబంధం లేకుండా అదేంటో తెలియదు, పుష్ప పోస్టర్లు ఈడొచ్చి పీకుతాడు, ఆడొచ్చి మళ్ళీ అంటిస్తాడు, మళ్ళీ వీడొచ్చి పుష్ప కట్అవుట్నేమో కాల్చేస్తాడు, ఆడొచ్చి మళ్ళీ అంటిస్తాడు. ఏం చేస్తున్నావు? పుష్ప అంటే ఎవరైనా ప్రైమ్ మినిస్టరా? నీకేమన్నా అన్యాయం చేశాడా దేశానికి చెప్పు? లేకపోతే చీఫ్ మినిస్టరా? మీ రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం చేశాడా? మీరెందుకు అంత విరుచుకుపడుతున్నారు? అంత అవసరమే ఉంది అంటే ఇప్పుడు అల్లు అర్జున్ స్థాయి పెరిగింది, ఇక్కడ తగ్గల, ఏమాత్రం తగ్గల. అంటే రాజకీయ నాయకులు కూడా ఈయన మీద విరుచుకుపడుతున్నారు ఒక రేంజ్లో. అదే విరుచుకుపడి ఈయన పాలిటిక్స్కి వస్తే ఒక తలకాయ ఉంటుందా ఇక్కడ? ఎవడూ ఉండడు చెప్పాలి అంటే. ఆ ఫ్లెక్సీ పీకడం ఎందుకు నీకేంటి? పక్కోడి నువ్వు సరే నువ్వు ప్రచారం చేసుకుంటున్నావు, నీ జెండాలు పీకితే నువ్వు ఊరుకుంటావా చెప్పు? నీ ఫ్లెక్సీలు చింపితే నువ్వు ఊరుకుంటావా? అది రాజకీయ ప్రకారంగా ఓ కొట్లాడేసుకుంటారు, అవతలోడి పార్టీ ఇవతలోడి పార్టీ అని. సంబంధమే లేకుండా పుష్ప పోస్టర్లు చింపడం ఏంటి అసలు? మీరందరూ ఎవరు చింపుకోవడానికి అంత అవసరం ఏముంది? అది
ఇప్పుడు వీళ్ళు కూడా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు కదా, వైసీపీ నాయకులు, వైసీపీ ఫ్యాన్స్ కూడా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఇటు అల్లు అర్జున్ ఫ్లెక్సీలో కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్న పరిస్థితి. మా కోసం నువ్వు సహాయం చేసావు, ఇప్పుడు మీకోసం మేము వస్తాం తగ్గేదిలే అన్నట్టు కూడా ఫ్లెక్సీలో మనం ట్వీట్ కూడా పెడుతున్న పరిస్థితి. ఏం చెప్తారు దాని మీద?
దీంట్లో పాజిటివ్నెస్ ఉంది, నెగిటివ్నెస్ ఉంది. ఎట్లా ఉంది చెప్పనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ పాజిటివ్, నువ్వు మా కోసం వచ్చావు కదా, నేను మీకోసం మేము ఉన్నాము, రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని పాపం వాళ్ళు అంటున్నారు.
అవును.
పాజిటివిటీ ఏంటంటే పాపం ఒక హీరో మా కోసం సపోర్ట్ చేసినప్పుడు మేము గెలిచినా ఓడినా ఏం చేసినా మాకు సపోర్ట్ చేసిన పాపానికి పాపం అతనికి చాలా డ్యామేజ్ జరుగుతూ ఉంది. ఆ డ్యామేజ్ కొద్దో గొప్ప ఉడతా భక్తిగా మేము సపోర్ట్ చేస్తామని వీళ్ళు వస్తున్నారు. వీళ్ళు సపోర్ట్ చేస్తామని వస్తుంటే ఆ జనసేన వాళ్ళు ఏమంటున్నారంటే బన్నీ వచ్చాడు, మీ పార్టీ పోయింది, ఇప్పుడు మీరందరూ వస్తే సినిమా పోతుంది అంటున్నారు.
అంటే రిటర్న్ గిఫ్ట్ ఇలా ఉంటుంది అని చెప్పేసి. అదేంటో సన్నాసి మొహాలు, ఎవడికి ఏం వాగాలో కూడా తెలియదు. ఇప్పుడు ఇంకో సన్నాసి తయారయ్యాడు, ఆడెవడో బీజేపీ ఎమ్మెల్యే అంట. వీడికి ఏం పుట్టిందో తెలియదు కానీ రోగము. బన్నీ గారిని అరెస్ట్ చేయాలి ఇమీడియట్లీ. ఎందుకు అరెస్ట్ చేయాలరా గాడిద అంటే వాడేమన్నాడో తెలుసా, ఆయన చెట్లను నరికేస్తున్నాడు, తెగ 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 నరికేస్తున్నాడు. ఇది చూసి ఫ్యూచర్లో యువత మొత్తం ఇలా అడవిలో నుండి చెట్లు నరకుడే నరకుడు నరకుడే నరకుడు చేసేస్తారు, సమాజం చాలా బాగా ఇదైపోతుంది అని చెప్పాడు. ఇంతకీ వాగిన వాగుడుగాడు వాడి బిజినెస్ ఏంటో తెలుసా, ఎర్రచందనమే. మరి వాడేం చేస్తాడు, ఎర్రచందనాన్ని తెంపుకుంటాడు ఎక్కడ నుంచన్నా, లేకపోతే తవ్వి తీస్తాడు ఆ భూమిలో నుంచి. వాడు చెట్లు నరికేడాడుగా, వీడిని అరెస్ట్ చేయాలి ఫస్ట్. వాడు చేసిన పని వాడు బహిరంగంగా చెప్పి బన్నీని అరెస్ట్ చేయమంటాడేంటి శుద్ధ. అసలు ఇంకా చెప్పాలంటే ఇప్పుడు బన్నీ చెప్పొచ్చు, నిన్ను చూసే మేము పుష్ప సినిమా తీసాంరా అని. ఎక్కడ పెట్టుకుంటాడు తలకాయ? మరి అది పరిస్థితి. సినిమాని సినిమాలా చూడండి, దానివల్ల యూత్ పాడవుతుంది, బూతు పాడవుతుంది, నీకెందుకు సంబంధం లేనిది.